తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం సౌజన్యంతో మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో విశ్వకర్మ కమ్మరి మరియు వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మిక బీమా గుర్తింపు కార్డుల ప్రక్రియను సుంకోజు కృష్ణమాచారి, సుంకోజు రమేష్చారి, మారోజు బ్రహ్మచారి, డాక్టర్ గంధాల శ్రీనివాసాచారి ప్రారంభించారు. విశ్వకర్మ మనుమయ రాష్ట్ర సంఘం అధ్యక్షుడు సుంకోజు కృష్ణమాచారి మాట్లాడుతూ, ఇంటి పెద్ద ఈ యొక్క బీమాను చేయించుకుని ఉంటే తమ ఇంట్లో జరిగే ఆడబిడ్డ పెళ్లికి 30,000 రూపాయలు, డెలివరీ అయినా 30,000 రూపాయలు వస్తాయని, అలాగే మిషనరీ వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే 50,000 నుండి 5 లక్షల వరకు బీమా వస్తాయని, ఈ యొక్క భవన నిర్మాణ కార్మిక బీమా గుర్తింపు కార్డును ప్రతి ఒక్కరూ తీసుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ 1 బీజేపీ అధ్యక్షుడు పసునూరి భిక్షపతిచారి, బీజేపీ ప్రధాన కార్యదర్శి తిరుపతి రెడ్డి, విశ్వకర్మ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై విశ్వకర్మ. ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం అధ్యక్షుడు తమ్ముడు ప్రభాకర్ చారి మరియు అదేవిధంగా కోశాధికారి యువనాయకుడు ఒల్లోజు బ్రహ్మచారి మరియు మహిళా విభాగం అధ్యక్షురాలు ఎల్లంకి రేణుక చెల్లెమ్మ మరియు మాధవి గారు ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలో విశ్వబ్రాహ్మణ మనుమయులు భవన నిర్మాణ కార్మిక కార్డులు ఈరోజు మీర్పేటలో చేయడం జరుగుతుంది. నిన్న ఈ కార్యక్రమం నిన్న నుంచి జరుగుతుంది. ఇది విశ్వబ్రాహ్మణ మనుమయులు లేబర్ ఐడెంటిటీ కార్డు అంటే బిల్డింగు నిర్మాణం కోసం పనిచేసిన వారు ఏదైతే మనం ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటికి పనిచేసే కార్మికులకు అందరికీ వస్తుంది. అందులో ముఖ్యంగా పుడ్ల కమ్మరి వాళ్ళు మనం ఖచ్చితంగా ఇంటికి నిర్మాణ కార్డులు పనిచేస్తారు కాబట్టి వారి కొరకు మీ నిర్మాణ కార్డులు గౌరవ ఈ తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం అధ్యక్షులు మా అన్నగారు సుంకోజు కృష్ణమాచారి గారు, అదేవిధంగా సుంకోజు రమేశ్చార్యన్న గారు, అదేవిధంగా గంధాల శ్రీనన్న గారు, వారు ఒక విశ్వబ్రాహ్మణ మనుమయ కమిటీ ఏర్పాటు చేసి నా విశ్వబ్రాహ్మణ తెలంగాణ రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణ మనుమయులు ఎంతమంది ఉంటే అంతమందికి లేబర్ ఐడెంటిటీ కార్డు మా సొంత ట్రస్ట్ ద్వారా మేము వాళ్ళు ఇప్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆ ట్రస్టు సభ్యులందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఏ ఒక్క కార్మికుడు ఈ లేబర్ ఐడెంటిటీ కార్డు ఉంటే వాళ్ళ దాని ప్రమాద బీమా 2 లక్షల రూపాయలు వస్తాయి. మరియు ఏమైనా మన వికలాంగుల మిషన్లో పడి ఏదైనా దెబ్బ తాకితే దానికి ఇంత ఆదాయం వస్తుంది. మరియు గర్భిణీ స్త్రీలు ఉన్న వాళ్ళకి ఇంత అమౌంట్ వస్తుంది. అది మనకు ఎవరు తెలియకుండా, ఈ విషయం తెలియకుండా మనం ఎవరం మర్చిపోయి చేయించుకోలేకపోయినాము. ఎక్కడున్నా తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ మనుమయులు ఎక్కడున్నా ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తి తెలియజేస్తూ, ఇంకొకటి మా అధ్యక్షుడు కృష్ణమాచార్య ఇప్పుడు కాదు, ఒక ఆయన కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, ప్రతి ఒక్క మనిషికి సహాయం చేయాలి, నా విశ్వబ్రాహ్మణులకు నేను నా వంతుగా ఏదైనా పని చేయాలని ఇప్పుడు వాళ్ళకు నిరంతరం శ్రమించే వ్యక్తి. మన విశ్వబ్రాహ్మణులకు ఒక ఆణిముత్యం, మన మనుమయులకు ఒక మంచి మనసున్న మహారాజు మా సుంకోజు కృష్ణమాచార్య. వారు ఇలాంటి కార్యక్రమాలు ఇంకో ఎన్నో చేయాలని రాబోయే రోజులలో వారికి ఆ భగవంతుడు రాజకీయంగా అసెంబ్లీలో అడుగుపెట్టే విధంగా మన్నను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై విశ్వకర్మ, మనుమయ సంఘం ఐక్యత.
అసాని తిరుపతి రెడ్డి, నేను Bharatiya Janata Party Meerpet corporation general సెక్రటరీని. ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలో మీర్పేట్ కార్పొరేషన్లో మన విశ్వకర్మ కుమ్మరి వడ్రంగి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ మన భవన నిర్మాణ కార్మికులకు లేబర్ కార్డు ఉచితంగా ఇక్కడ అప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్మికులు అందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ యొక్క లేబర్ కార్డుకి సంబంధించి ఉపయోగాలు ఏంటంటే, లేబర్ కార్డు తీసుకున్న వాళ్ళు వారి పిల్లల వివాహానికి 30,000 రూపాయలు, అలాగే ఇద్దరు పిల్లలకు ప్రసవానికి ఒక్కొక్కరికి 30,000 రూపాయలు, ప్రమాదవశాత్తు సహజ మరణంలో కింద ఎవరైనా చనిపోతే వారికి 1,50,000 రూపాయలు, అలాగే యాక్సిడెంటల్గా ఎవరైనా చనిపోతే వారికి 6 లక్షల రూపాయలు, అలాగే డిజబిలిటీ అంటే పని చేస్తుండగా ఏమన్నా పర్మనెంట్ డిజబిలిటీ ఏమన్నా జరిగితే వారికి 5 లక్షల రూపాయలు ఇవ్వడం ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్న మన రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణమాచారి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మనము ఇంతకుముందు కూడా చూసినాము, గత ప్రభుత్వము ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఏదైతే మనము రైతు బీమా ఏదైతే రైతులకు ఇస్తున్న బీమా ఏదైతే ఉందో రైతు బీమా అందరికీ రైతులకు అందరికీ రైతు బీమా ఇస్తుంది. గత ప్రభుత్వము అలాగనే ఇచ్చింది, ఈ ప్రభుత్వం కూడా అట్లనే ఇస్తున్నది. అయితే రైతు బీమా అనేది అర్ధ ఎకరా ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే రైతులు దున్నాలంటే వారికి కావాల్సింది నాగలి. అంటే ఆ నాగలి తయారు చేసే ఈ యొక్క వడ్రంగి కులం వాళ్లకు ఎందుకు ఈ ఇన్సూరెన్స్ ఇవ్వలేకపోతున్నారో ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే రైతులు వీళ్ళు నాగలి చేస్తేనే రైతులు దున్నుతారు. అదే రైతులకు ఎవరైనా కానీ, అది ఏ కులపులైనా ఎవరైనా సరే రైతులకు బీమా ఇస్తున్నట్టు, మా డిమాండ్ ఏంటంటే రైతులకు బీమా ఇస్తున్నట్టు ఇక్కడ వడ్ల వాళ్ళకు కూడా, వడ్ల కుమ్మరి వాళ్ళకు కూడా, వడ్ల కమ్మరి వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆరోగ్య బీమా కానీ మిగతా సదుపాయాలు కానీ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఎందుకంటే రైతు రాష్ట్ర మన దేశానికి వెన్నుముక అని మనం అంటాము. కానీ రైతుతో పాటు రైతుకు సంబంధించిన అన్ని కులాల వస్తువులు చేసే వాళ్ళందరూ రైతులతోటే సమానం. కాబట్టి నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, రైతులకు ఎలా అయితే బీమా ఇస్తున్నారో ఈ వడ్ల కమ్మరి వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఒక 120 రూపాయలు ఎక్స్పెన్సెస్ 120 రూపాయలు పెట్టి బీమా చేయడం వల్ల ప్రభుత్వానికి వచ్చే నష్టము కూడా ఏమి ఉండదు. కాబట్టి నా యొక్క మెయిన్ ప్రధాన డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా ఈ వడ్ర కమ్మరి వాళ్లకు ఖచ్చితంగా ఒక బీమా అనేది ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. అలాగే ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నందుకు కమిటీ వారికి అభినందనలు తెలుపుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు భవన నిర్మాణ కార్డులు అందిస్తున్నటువంటి తెలంగాణ విశ్వకర్మ కమ్మరి వడ్రంగ ట్రస్ట్కి మరియు తెలంగాణ రాష్ట్ర మనుమయ సంఘానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, జాతి పట్ల ఎవరైతే నిరంతరం కృషి చేస్తుంటారో వారి యొక్క విషయం మాత్రం ప్రభుత్వం మాత్రం ఎలాంటి గుర్తింపు లేకుండా ఇది ఒక గుర్తింపు అందించడం మన రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు కాబట్టి, హక్కులో పాటు లేబర్కి ఎన్నో హక్కులు ఉన్నాయి. దాంట్లో ఒక హక్కు ప్రభుత్వమే మనకు సొంతంగా భవన నిర్మాణ కార్డు అందించాలని మన హక్కులో ఉంది. కానీ దాన్ని ఎవరు దృష్టి సారించడం లేదు. కాబట్టి ఆ యొక్క విషయం ప్రభుత్వాన్ని తెలియజేయాలని అన్న భావించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ, అదేవిధంగా వాళ్ళని డిమాండ్ చేస్తూ అందరికీ కులస్తులకు, కమ్మరి వడ్రంగులకు, భవన నిర్మాణ కార్మికులకు కార్డు అందించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వకర్మ కమ్మరి వడ్రంగులు ఈ యొక్క సదా అవకాశాన్ని వినియోగించుకొని జాతి పట్ల జరిగే ప్రతి విషయంలో మీరు చురుకుగా పాల్గొని జాతి అభివృద్ధికి ముందుండాలని కోరుకుంటూ జై విశ్వకర్మ.
నిన్న భవన నిర్మాణాల గుర్తింపు కార్డుల కార్యక్రమం చేయడం జరిగింది. ఈ మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట్ మున్సిపాలిటీ పరిధిలో చేశాము. దీనికి విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మన సుంకోజు కృష్ణమాచారి గారు, మారోజు బ్రహ్మచారి గారు, అలాగే సుంకోజు రమేశ్చారి గారు, గంధాల శ్రీనివాచారి గారు వారి ద్వారా మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అలాగే ఇంతకుముందు చెప్పారు అన్నలు, ఈ కార్డు ద్వారా ఏం ఉపయోగం పొందుతామో చెప్పారు. నేనేమంటున్నానంటే మనం ఒక కార్డు చేసుకోవడానికి 1 డేనో 2 days 3 days time పడుతుంది. అంటే ఇది వేరేలా కదండి, మీరు ఇవ్వడం గొప్పే. ఇది 120 రూపీస్ అని మనమే తెలియజేస్తున్నాము. ఇది మనలో చైతన్యం వచ్చి మనం చేసుకోవాలి ఫస్ట్. అది వీళ్ళ ద్వారా మనమే చేయించుకున్నట్లయితే ఇంకా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు ట్రస్ట్ ద్వారా 100 మందికి ఇస్తారు, 200 మందికి ఇస్తారు, 300 మందికి ఇస్తారు. ఈ తెలంగాణ మొత్తం చూసుకున్నట్లయితే ఎంత సంఖ్య మన ఒక 4-5 లక్షల మంది కూడా ఉన్నారు.
చాలా మంది అందరికీ ఇవ్వడానికి రెడీలో ఉన్నాం.
అందరికి ఇవ్వడానికి రెడీగా ఉంది, కానీ సమయం సరిపోదు, చేసే విధంగా లేట్ అవుతుంది.
సర్వర్ కూడా ప్రాబ్లం.
కాబట్టి మనలో కూడా చైతన్యం రావాలి, మనమే తీసుకోవాలి. ఇంత ఉపయోగం ఉందని వీళ్ళందరూ చెప్పేంత వరకు మనకు తెలియదు నిజంగా. ఇప్పుడు చనిపోతే కానీ, ఇట్లా యాక్సిడెంటల్గా జరిగితే, డెలివరీ అయితే, అలాగే ఇంత ఉపయోగం ఉందన్న విషయం నాకు కూడా తెలియదు. ఈరోజు వీళ్ళందరి ద్వారా తెలుసుకున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కార్డు తీసుకోండి. ఈ ట్రస్ట్ ద్వారా సొంతంగా మీరెళ్ళి కూడా తీసుకొని అందరూ లాభం పడాలని కోరుతున్నాను. జై విశ్వకర్మ.
మహేశ్వరం నియోజకవర్గం మన్మయ సంఘం అధ్యక్షుని దంతోజు ప్రభాకరాచారి. ఈ కార్యక్రమానికి మెయిన్ ఏంటంటే, ఈ కార్యక్రమం మాకు ఇంతకుముందు ఒక 2-3 ఇయర్స్ ఇంకా ముందే మాకు ఇంకో కృష్ణమాచారి గారు ఏం చెప్పారంటే, ప్రతిసారి గ్రూప్లలో పెడుతున్నావు, ఇట్లాంటి కార్యక్రమం కాదు, ఏదన్నా ఒకటి మనం చేద్దాము, ఇది ఎప్పటికీ ఈ ట్రస్ట్ లాంటిది ఏదన్నా పెడితే మనం అందరితోనే ఇట్లా గ్రూప్లో పెట్టి వసూలు చేసే కంటే వాళ్ళకే ఒక బెనిఫిట్ ఉండేటట్టుగా ఒక అది ఉన్నది, దాని ప్రణాళిక మేము చేస్తున్నాం బామారిది అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అది కూడా ముందుకు తెచ్చిండు. తేవడంతో ఈ ట్రస్ట్ కమ్మరి వడ్రంగి ట్రస్టబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి మీకు మీ దగ్గరికి ఎంతమంది ఉన్నారో చెప్పంటే మేము మా దగ్గరకు పంపించిండ్రు. దాంట్లో కూడా వీళ్ళు ముగ్గురు, మన కృష్ణమాచార్య గారు, మన రమేష్ అన్న గారు, తర్వాత గంధాల శ్రీనివాస అన్న గారు, ఈ ట్రస్టుకు బ్రహ్మచారన్న గారు, వీళ్ళు ట్రస్ట్ పెట్టేసి మీ దగ్గరికి పంపిస్తున్నామని చెప్పి వాళ్ళు ఎంతమంది ఉంటే 200 మంది ఉన్నా, 300 మంది ఉన్నా, ఎంతమంది ఉన్నా సరే మీ మనుమయుల కోసం మేము ఈ కార్డులు ఇప్పిస్తామని చెప్పడంతో మేము కూడా కృషి చేసి మా దగ్గర పంపించండి అంటే ఆ రోజు మేము చెప్పడం జరిగితే మేము అందరికీ వాట్సాప్లలో పెట్టి గ్రూప్లలో పెట్టి తీసుకొచ్చి చేయించడం జరుగుతుంది. కానీ ఇది ఏంటంటే రోజు 50 కూడా 50 నుంచి 60, 70 అవుతుంది. ఇంకా దీనికి ఒక రోజు పెంచితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వచ్చి వెళ్ళిపోతున్నారు.
దాని గురించి కూడా మన అధ్యక్షునితో మాట్లాడతా. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు ఉండడం వల్ల మేము సహాయం చేస్తూ వేరే వాళ్ళతో కూడా సహాయం చేయకుండా ఒక ఈ కార్డు ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి కుటుంబాలకు ఏమన్నా యాక్సిడెంటల్గా కానీ, డెలివరీలకు కానీ, పెళ్ళిళ్ళకు కానీ, చేతులు కట్ అయితే కానీ, రీసెంట్గా చేతులు కట్ అయితే మేము చాలా అమౌంట్ 60,000 70,000 వసూలు చేశాం. ఒక అబ్బాయికి కిడ్నీలు 2 పాడైతే వాళ్ళకు కూడా 1,40,000 ఇప్పించాం. ఒక అమ్మాయి పెళ్ళికి కూడా మేము ఏం చేసామంటే అంతా చందాలు చేసి 1,40,000 రూపాయలు ఇచ్చాం. ఇవన్నీ అందరం కలిసి చేసేకుంటా ఈ కార్డు చేయించుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి బాగుపడుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలు ఎక్కడున్నా సరే ఈ మాకు అందజేస్తే మేము అక్కడికి వచ్చి వాళ్ళ కార్డులు చేపిస్తాము. ఒక 100 నుంచి 150 మంది ఉన్నట్టయితే మన మహేశ్వర నియోజకవర్గం కాదు, మన రంగారెడ్డి యావత్ అక్కడ ఎక్కడున్నా సరే, రాష్ట్రంలో తెలంగాణలో ఎక్కడున్నా సరే మాకు కాల్ చేసి 150 మంది ఉన్నారు అని చెప్తే మేము ఆ ట్రస్ట్ నుంచి మేము బావగారు చెప్పడం జరుగుతుంది. మేము వచ్చి అక్కడ క్యాంప్ వేసి చేయిస్తామని చెప్తున్నా. జై విశ్వకర్మ, జై మన్మయ.
ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపాలిటీలో జరిగే విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల కార్మికులకు కార్మిక ఇన్సూరెన్స్ కార్డు 5 సంవత్సరాలకు సంబంధించిన ఇన్సూరెన్స్ కార్డు తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం సౌజన్యముతో మరియు విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసి ఆ ట్రస్టులో నా పేరు సుంకోజు కృష్ణమాచారి, నాతో పాటు సుంకోజు రమేష్ చారి గారు, గంధాల శ్రీనివాచారి గారు, మారోజు బ్రహ్మచారి గారు నలుగురం కలిసి ట్రస్ట్ ఏర్పాటు చేసి, ట్రస్ట్ ఏర్పాటు చేయడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మహేశ్వరం నియోజకవర్గమే. మహేశ్వరం నియోజకవర్గంలో ఒక 2 సంవత్సరాల క్రితం కూడా ఒక అతను చనిపోతే సావు చేయడానికి కూడా డబ్బులు లేవని చెప్పేసి గ్రూప్లలో పెడితే తలా 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు అట్లా వేసి దాదాపు ఒక 8,000 రూపాయలు, 10,000 వరకు జమ చేసి ఆ కుటుంబానికి ఇచ్చి సావు చేయడం జరిగింది. ఆ రోజు ఎంతో బాధతోటి మనసు చలించిపోయి మన జాతి బిడ్డలు ఇట్లా ఎంతోమంది మనకిట కనిపిస్తుంది, కనిపించింది తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాలలో వివిధ మారుమూల ప్రాంతాలలో కూడా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పేసి కింది స్థాయిగా తెలుసుకొని ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ యొక్క భవన నిర్మాణ కార్మికుల 5 సంవత్సరాల ఇన్సూరెన్స్ కార్డుని ఇప్పించడం జరుగుతుందని చెప్పేసి మీ ద్వారా మన కమ్మరి వడ్రంగులకు తెలియజేస్తున్నాం. దానివల్ల లాభం ఏంటంటే తాను తండ్రి ఇన్సూరెన్స్ చేయించుకొని ఉంటే బిడ్డది పెళ్లి చేసిన ఇద్దరు బిడ్డలకు ఒక్కొక్క బిడ్డకు 30-30 వేల రూపాయలాగా వస్తాయి. అట్లనే ఆ బిడ్డే డెలివరీ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క బిడ్డకు 2 డెలివరీ లెక్క 30 30 60 వేల రూపాయలు వస్తాయి. అట్లా ఇద్దరు బిడ్డలకు 30 30 30 30 అట్లా వస్తాయి. అట్లనే ఏమన్నా మిషనరీల ప్రమాదం జరిగి ఏమన్నా జరిగితే అంగవైకల్యం చెందితే 50,000 నుంచి వెళ్ళి 5 లక్షల రూపాయల వరకు కూడా ఈ ఇన్సూరెన్స్ కార్డు వల్ల ఉచితంగా అందుతాయి. ఇకపోతే ఇప్పుడే మనం అనుకున్నాం ఒకరిద్దరు చనిపోతే కూడా చందలేసి ఇచ్చినామని. అట్లనే సహజ మరణం పొందితే ఈ కార్డు ఇన్సూరెన్స్ చేపిస్తే మొట్టమొదటగా సావు ఖర్చులకు 30,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. దాంతోపాటు ఆ ఇన్సూరెన్స్ కార్డు ఉంటేనే ఆ 30,000 రూపాయలు ఇస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక 1,00,000 రూపాయలు కూడా సహజ మరణం పొందిన వారికి వస్తుంది. అంటే 1,30,000 రూపాయలు సహజ మరణానికి కూడా వస్తాయి. అట్లనే యాక్సిడెంటల్గా చచ్చిపోతే 5 లక్షల రూపాయల వరకు వస్తాయి అని చెప్పేసి తెలియజేస్తున్నాం. కాబట్టి దాంతోపాటు ప్రతి ఒక్కరిని ఆరోగ్యంగా ఉండడానికి సంవత్సరానికి ఒకసారి ఇన్సూరెన్స్ కార్డు చేయించుకున్న వారికి మొత్తం బాడీ చెకప్ కూడా ఈ కార్డు ఉన్న వారికే చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాము. కావున రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి విశ్వకర్మ కమ్మరి వడ్రంగులు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇకపోతే మాకు కొంతమంది కూడా అడుగుతున్నారు, మనం విశ్వకర్మలలో 5 దాయలకు ఉన్నాము, 5 దాయలకు చేపిస్తే బాగుంటుంది అనేటిది. నేను కూడా ఒప్పుకుంటా దానికి. కానీ కమ్మరి వడ్రంగులు మాత్రమే ఆ భవన నిర్మాణంలో చౌకోట్లు, దర్వాజాలు, గొల్లాలు అవి పెట్టుకోవటానికి వాళ్ళు భవన నిర్మాణ కార్మికులు అవుతున్నారు కాబట్టి మిగతా 3 దాయలు వాళ్ళు అర్హులు లేరు కాబట్టి ఈ 2 దాయలకు చేయించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. అట్లనే అవకాశం ఉంటే వారికి కూడా చేయించడానికి విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ ముందుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరి ద్వారా ఇప్పటిదాకా మా తిరుపతి రెడ్డి అన్న చాలా మంచిగా చెప్పిండు. రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్మరి వడ్రంగులు అందరి తరపున వారికి ప్రత్యేకమైన అభినందనలు. మీ యొక్క డిమాండ్ని ఈ ప్రభుత్వానికి చేరవేసే విధంగా మీరుతో పాటు ప్రతి ఒక్కరిని కూడా మీరు చైతన్యవంతం చేసి ఏం చెప్పిండు అన్న, అర్ధ ఎకరం ఉన్నోళ్ళకు, ఎకరం ఉన్నోళ్ళకు, 2 ఎకరాలు ఉన్నోళ్ళకు, 5 ఎకరాలు ఉన్నోళ్ళకు, 100 ఎకరాలకు కూడా ప్రభుత్వాలు వారికి రైతు బీమా అనేది ఏర్పాటు చేస్తుంది. కానీ చనిపోతే కూడా ఒక బొంద పెడతారు కూడా జాగలేనటువంటి మా నిరుపేదలైనటువంటి కమ్మరి వడ్రంగులకు మాత్రం చిన్న చూపు చూస్తుంది. ఇట్లనే మేము కనీసం వాళ్ళకు వందల ఎకరాలు ఉన్న భూములకు డబ్బులు ఉన్న వాళ్ళన్న కనీసం మా వాళ్ళ వలన చనిపోతే ఏమన్నా ఆర్థిక సాయం చేస్తారా అంటే చెయ్యరు. నిరుపేదలైనటువంటి మేమేమే 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు వేసుకొని ఆ సాగు దినాలు చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము మమ్మల్ని గుర్తించి, మేము ఎక్కువ ఏం అడుగుతలేము ఈ ప్రభుత్వాన్ని. సంవత్సరానికి 120 రూపాయలు 5 సంవత్సరాలకు రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్మరి వడ్రంగులకు ఇన్సూరెన్స్ చేపిస్తే ఈ ప్రభుత్వంకు 3 నుంచి 4 కోట్ల రూపాయల ఖర్చు మాత్రమే అవుతుంది. కావున ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇవాళ 3 లక్షలు 4 లక్షల రూపాయలు బడ్జెట్ని కేటాయించే ఈ ప్రభుత్వాలు తక్షణమే రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వకర్మ కమ్మరి వడ్రంగులకు విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల బీమా అనేది ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, రాబోయే రోజులల్లో ఇంకా కొన్ని కూడా ఈ ట్రస్ట్ ద్వారా ఇంకా కొన్ని మంచి కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, దీన్ని నలుమూలలో ఉన్నటువంటి మరొకసారి చెప్తున్నా, కమ్మరి వడ్రంగులు అందరూ కూడా చేయి చేయి కలుపుదాం, మనోళ్ళకి అందరికీ కార్మిక కార్డును ఇప్పిద్దామనే ఒక నినాదంతో ముఖ్యంగా రాష్ట్రంలో ఒక 25-30 విశ్వకర్మ సంఘాలు ఉన్నాయి. అందరు అధ్యక్షులకు, అందరు కమిటీలకు తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం మరియు తెలంగాణ విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, మనమందరం పోరాటం చేసేది మన వాళ్ళ గురించి. ఈ యొక్క భవన నిర్మాణ కార్మిక కార్డుని మీ అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఇప్పియడానికి ముందరికి రావాలని చెప్పేసి మీ అందరికీ చేతులెత్తి మీకు అందరికీ పాదాబందనం చేస్తూ మిమ్మల్ని వేడుకుంటున్నాను. జై విశ్వకర్మ, జై కమ్మర్ వడ్రంగి.